Welcome to Mahabharath Competitive Academy YouTube channel. A P TET రెండు వేల ఇరవై నాలుగు తెలుగుకు సంబంధించి గ్రామర్ పార్ట్ని మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మీకు టెట్లో టెట్ సిలబస్లో ఇచ్చినటువంటి కర్తరి వాక్యం, కర్మణి వాక్యాల గురించి టెక్స్ట్ బుక్లో ఉన్న ఉదాహరణలతో తెలుసుకుందాం. వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అసలు కర్తరి వాక్యం అంటే కర్త ప్రధానంగా కలిగినటువంటి వాక్యాలను కర్తరి వాక్యం అని అంటారు. కర్మణి వాక్యం అంటే ఏమిటంటే కర్మ ప్రధానంగా కలిగినటువంటి వాక్యాలను కర్మణి వాక్యం అని అంటారు. మీకు టెట్ సిలబస్లో లిమిటెడ్గా ఉన్న చాలా తక్కువ సిలబస్ అండి, ఇది చాలా తక్కువ మోతాదులో ఉంటుంది, మనకు ప్రశ్న గ్యారంటీగా వస్తుంది. అయితే కర్తరి వాక్యం కర్మణి వాక్యాలుగా పోల్చాలంటే మనకు ముందుగా కర్త, కర్మ, క్రియ అంటే ఏమిటో తెలియాలి. అసలు ఆ కర్త అంటే ఏమిటంటే పని చేసేవాడు కర్త అవుతాడండి. నెక్స్ట్ కర్మ అంటే పని యొక్క ఫలితాన్ని అనుభవించేది కర్మ. క్రియ అంటే పనిని తెలియజేసేదాన్ని క్రియ అంటారు. అయితే చూడండి, రాము బడికి వెళ్ళాడు. చూడండి, ఇందులో కర్త ఏది? రాము. రాము అనేది కర్త, పనిని చేసేవాడు కర్త. రాము అనేవాడు ఇక్కడ బడికి వెళ్ళాడు, రాము అనేవాడు కర్త. పని ఫలితాన్ని అనుభవించేది ఎక్కడికి వెళ్ళాడంటే బడికి. పని యొక్క ఫలితాన్ని అనుభవించేది కర్మ అంటారు. ఇది మనకి కర్మ అవుతుంది. పని ఏమిటి? వెళ్ళటం అనేది పని, దీనిని మనం క్రియ అని అంటారు. చూడండి, రాము బడికి వెళ్ళాడు. ఈ వాక్యాల్లో రాము అనేది కర్త, బడికి కర్మ, వెళ్ళటం అనేది పని కాబట్టి క్రియ అవుతుంది. కర్తృవాక్యం అంటే కర్మ కర్త ప్రధానంగా కలిగి ఉన్నటువంటి వాక్యాలను కర్తరి వాక్యం అని, కర్మణీ వాక్యం అంటే కర్మ ప్రధానంగా కలిగినటువంటి వాక్యాలను కర్మణీ వాక్యం అని అంటారు. మీకు దీనిని పోల్చాలంటే మీకు ముఖ్యంగా కర్త, కర్మ, క్రియ అంటే ఏమిటో తెలియాలి. నెక్స్ట్ కర్తరి వాక్యం కర్మణీ వాక్యంగా ఎట్లా మారుతుందో, కర్మణీ వాక్యం కర్తరి వాక్యంగా ఎట్లా మారుతుందో మీకు ప్రశ్నలు అడగటం జరుగుతుందండి. ఒక ఉదాహరణ చూద్దాం. రాముడు రావణుని సంహరించాడు. ఈ వాక్యాన్ని గమనించినట్లయితే ఇది కర్తరి వాక్యంగా ఉందా, కర్మణీ వాక్యంగా ఉందా అని మనకు తెలియాలంటే ముందుగా కర్తేది, కర్మేది, క్రియేది అనేవి మనకు తెలియాలి. ఈ వాక్యాల్లో చూడండి, రాముడు అంటే పని ఎవరో తెలియజేస్తున్నారు అనేది కర్త అవుతుంది.
కర్త. చూడండి, సంహరించాడు, ఇది పని కాబట్టి ఇది మనకి క్రియ అవుతుంది. చూడండి, రాముడు ఎవరిని సంహరించాడు? రావణుని. రావణుని అనేది ఫలితం కాబట్టి ఇది మనకి కర్మ అవుతుంది. కర్మ. సంహరించాడు, ఎవరు సంహరించాడు? రాముడు. అంటే క్రియ కర్త ప్రధానంగా చెప్పబడుతుంది కాబట్టి ఇది మనకి కర్తరి వాక్యం అవుతుంది. చూడండి, కర్తరి వాక్యం వాక్యాల్లో ఒకసారి గమనించండి. రాముడు, చూడండి ఇక్కడ డూ అంటే కర్తకు డూ అనేది ఏమిటి? డూమువులు ప్రథమ విభక్తి. ఇక్కడ కర్త అనేది ప్రథమ విభక్తి, ప్రథమ విభక్తి. చూడండి, కర్మ రావణుని నీ నీ నూన్లను కూర్చి గురించి, ఇది మనకి ద్వితీ ద్వితీయ విభక్తి ప్రత్యయం కాబట్టి కర్మ అనేది కర్తరి వాక్యాల్లో ద్వితీయ విభక్తి, ద్వితీయ విభక్తి. మనకి కర్తరి వాక్యాల్లో కర్త ప్రథమ విభక్తిని తెలియజేస్తుంది, అలాగే కర్మ ద్వితీయ విభక్తిని తెలియజేస్తుంది. అంటే క్రియ కర్త ప్రధానంగా చెప్పబడింది కనుక ఇది మనకి కర్తృవాక్యం అవుతుంది. దీన్ని మనం కర్మని వాక్యంగా మార్చుదాం. రావణుడు రావణుడు రాముడు చేత రాముడు చేత చంపబడ్డాడు. సారీ అండి, సంహరింపబడ్డాడు, సంహరింపబడ్డాడు. చూడండి, కర్మి కర్మని వాక్యంగా మార్చేటప్పుడు ఇక్కడ చేత బడు అనే ధాతువులు వచ్చాయి, ఒకసారి గమనించండి. చేత బడు, ఇవి మనకి కర్మని వాక్యాల్లో చేత మరియు బడు అనే ధాతువులు మీకు కనిపించినట్లయితే వెంటనే ఇది కర్మణీ వాక్యం అని మీరు గుర్తించి వెంటనే ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి బండ గుర్తులను మీరు గుర్తుపెట్టుకోండి. కర్మణీ వాక్యాల్లో చేత బడు అని వస్తాయి. ఇక్కడ రావణుడు ఇది మనకి కర్మ, కర్మ ప్రధానంగా చెప్పబడింది. సంహరించాడు క్రియ, సంహరించబడ్డాడు క్రియ.
చూడండి, ఇక్కడ మనకి కర్మణి వాక్యాల్లో మార్చేటప్పుడు మనకి ఒకటే చేత బడు అనే ధాతువులు వస్తాయి. ఇది ఇవి మీరు గమనించినట్లయితే వెంటనే ఆన్సర్ చేయొచ్చు. చూడండి, కర్మణి వాక్యాల్లో రాముడికి కర్తకి చేత అక్కడ చేర్చడం జరిగింది కాబట్టి ఇది మనకి తృతీయ విభక్తి అవుతుంది. తృతీయ విభక్తి. కర్మణి వాక్యాల్లో రావణుడు ఇక్కడ డు అనే విభక్తి ప్రత్యయం చేర్చడం జరిగింది కాబట్టి ఇది మనకి ప్రథమ విభక్తి అవుతుంది. మనకి కర్మణి వాక్యాల్లో తృతీయ విభక్తి రావటం జరుగుతుంది. నెక్స్ట్ మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మరికొన్ని ఉదాహరణలు మొత్తం ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా చెప్పుకుందాం. రెండవ ఉదాహరణ, బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు. చూడండి, బుద్ధుడు ఇది మనకి కర్త కాబట్టి కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి దీనిని మనం కర్తృ వాక్యం అని అంటారు. దీనిని కర్మణి వాక్యంగా రాస్తే ధర్మం బుద్ధుడి చేత బోధింపబడుతుంది. బుద్ధుడి చేత బోధింపబడుతుంది. బోధింపబడుతుంది. చూడండి, చేత అనే తృతీయ విభక్తి చేరింది, అట్లాగే బడు అనే ధాతువు చేరింది కాబట్టి దీనిని మనం కర్ణి వాక్యంగా గుర్తించవచ్చు. మూడవ ఉదాహరణ, శ్రీకృష్ణ దేవరాయలు కవులను పోషించాడు. ఇది యాభై రెండవ పేజీ అండి, ఎయిత్ పేజ్లో ఉన్న ఉదాహరణ. చూడండి, శ్రీకృష్ణ దేవరాయలు కర్త, కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి దీనిని మనం కర్తృవాక్యంగా పోల్చవచ్చు. కర్ణి వాక్యంగా రాస్తే శ్రీకృష్ణ దేవరాయల చేత కవులు పోషింపబడ్డారు. శ్రీకృష్ణ దేవరాయల చేత చేత కవులు పోషింపబడ్డారు. చూడండి, నాలుగవ ఉదాహరణ. చూడండి, మూడవ ఉదాహరణలో శ్రీకృష్ణ దేవరాయల చేత కవులు పోషింపబడ్డారు. చూడండి, చేత అనే తృతీయ విభక్తి చేరింది, అట్లాగే బడు అనే ధాతువు చేరింది కాబట్టి దీనిని మనం కర్ణి వాక్యంగా పోల్చవచ్చు. నాలుగవ ఉదాహరణ, దాతలు గొప్ప దానాలు చేస్తున్నారు. యాభై రెండవ పేజీ అండి, ఎయిత్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. దాతలు ఇది మనకి కర్త కాబట్టి కర్త ప్రధానంగా చెప్పబడుతుంది కాబట్టి దీనిని కర్తవ్య వాక్యంగా చెప్పవచ్చు. దీనిని కర్ణి వాక్యంగా రాస్తే దాతల చేత గొప్ప దానాలు చేయబడుతున్నాయి. చూడండి, దాతల చేత గొప్ప దానాలు చేయబడుతున్నాయి చేయబడుతున్నాయి. చూడండి, ఈ వాక్యాల్లో చేత అనే తృతీయ విభక్తి చేరింది, అట్లాగే బడు అనే ధాతువు చేరింది కాబట్టి దీనిని మనం కర్ణి వాక్యం అని పిలుస్తారు. చూడండి, ఐదవ ఉదాహరణ, చెట్లు ప్రాణవాయువును అందిస్తున్నాయి. ఇది కూడా ఎయిత్ క్లాస్ యాభై రెండవ పేజీ. చెట్లు ఇది మనకి కర్త అవుతుంది. కర్త ప్రధానంగా చెప్పబడే వాక్యాలను కర్తరి వాక్యం అని అంటారు. దీనిని మనం కర్ణి వాక్యంగా మార్చుదాం. చెట్లు చేత చెట్లు చేత ప్రాణవాయువు ప్రాణవాయువు అందించబడుతుంది అందించబడుతుంది. చూడండి, కర్ణి వాక్యంగా మార్చేటప్పుడు ఇక్కడ ఏమొచ్చాయి? చేత తృతీయ విభక్తి, బడు అనే ధాతువులు వచ్చాయి కాబట్టి దీనిని మనం కర్ణి వాక్యంగా గుర్తుంచుకోవచ్చు. ఆరవది, గాంధీజీ వార్దా స్కీమును ప్రారంభించారు. ఇది కూడా యాభై మూడు అండి, ఎయిత్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. గాంధీ చేత, చూడండి, గాంధీ కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి ఇది మనకి కర్తరి వాక్యం అవుతుంది. దీనిని మనం కర్ణి వాక్యంగా మార్చుదాం. గాంధీ చేత గాంధీ చేత వార్దా స్కీము వార్దా స్కీము ప్రారంభించబడింది ప్రారంభించ ప్రారంభించబడింది. చూడండి, బడు చేత చేత తృతీయ విభక్తి చేరింది, బడు అనే ధాతు వచ్చింది కాబట్టి దీనిని మనం కర్ణి వాక్యంగా గుర్తుంచుకోవచ్చు. ఏడవది, షాజహాన్ తాజ్మహల్ను నిర్మించాడు. ఇది కూడా యాభై మూడవ పేజీ ఎయిత్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. చూడండి, కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి ఇది మనకి కర్తరి వాక్యం అవుతుంది. దీనిని మనం కర్ణి వాక్యంగా మార్చుదాం. షాజహాన్ చేత షాజహాన్ షాజహాన్ చేత తాజ్ మహల్ తాజ్ మహల్ నిర్మించబడింది నిర్మించబడింది. చూడండి, మనకి కర్ణీ వాక్యాల్లో ఏమొస్తుంది? చేత అనే తృతీయ విభక్తి వస్తుంది, బడు అనే ధాతు వస్తుంది కాబట్టి దీనిని మనం కర్ణీ వాక్యంగా గుర్తించవచ్చు. ఎనిమిదవ ఉదాహరణ, రవి జామకాయను తిన్నాడు. ఇది మీకు నైన్త్ క్లాస్ అండి, నూట అరవై ఏడవ పేజీలో ఉన్న ఉదాహరణ. చూడండి, రవి కర్త, జామకాయను తిన్నాడు. ఇది మనకి కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి ఇది మనకి కర్తరి వాక్యము అవుతుంది. దీనిని మనం కర్ణి వాక్యంగా రాద్దాం. జామకాయ జామకాయ రవి చేత రవి చేత తినబడింది తినబడింది. చూడండి, ఇక్కడ చేత అనే తృతీయ విభక్తి చేరింది, బడు అనే ధాతు వచ్చింది కాబట్టి దీనిని మనం కర్ణి వాక్యంగా గుర్తించుకోవడం గుర్తించుకోవచ్చు. తొమ్మిదవ ఉదాహరణ, భావన ప్రాజెక్ట్ పనిని పూర్తి చేసింది. ఇది కూడా నైన్త్ క్లాస్ అండి, నూట అరవై ఏడవ పేజీలో ఉన్న ఉదాహరణ. చూడండి, భావన కర్త, కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి ఇది మనకి కర్తరి వాక్యం అవుతుంది. దీనిని కర్ణి వాక్యంగా రాస్తే ప్రాజెక్ట్ పని ప్రాజెక్ట్ పని భావన చేత, ఎవరి చేత అండి? భావన చేత పూర్తి చేయబడింది పూర్తి చేయబడింది. చూడండి, తృతీయ విభక్తి చేత వచ్చింది, బడు అనే ధాతు వచ్చింది కాబట్టి మనం కర్ణి వాక్యంగా గుర్తించవచ్చు. అదే ఉదాహరణ చూడండి, హర్షిత్ కబడ్డీ జట్టు గెలిపించాడు. చూడండి, హర్షిత్ ఇది కర్త ప్రధానంగా ఉంది కాబట్టి దీనిని మనం కర్తరి వాక్యంగా గుర్తించవచ్చు. ఇది కర్ణి వాక్యంగా రాస్తే కబడ్డీ జట్టు కబడ్డీ జట్టు కబడ్డీ జట్టు హర్షిత్ చేత హర్షిత్ చేత గెలిపించబడింది గెలిపించబడింది.
చూడండి, చేత తృతీయ విభక్తి చేరింది, బడు అనే ధాతు వచ్చింది కాబట్టి దీనిని మనం కర్ణీ వాక్యం అని చెప్తాము. నూట అరవై ఏడు పేజ్ అండి, ఇది కూడా నైన్త్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. చూడండి, పదకొండవ ఉదాహరణ, ఇస్మాయిల్ చెట్టు కవితను వ్రాశాడు. ఇది మనకి నైన్త్ క్లాస్ నూట అరవై ఏడవ పేజీలో ఉన్న ఉదాహరణ. ఇస్మాయిల్ చూడండి, కర్త, కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి ఇది మనకి కర్తరి వాక్యం అవుతుంది. దీనిని కర్ణీ వాక్యంగా రాద్దాం. చెట్టు కవిత, చెట్టు కవిత ఇస్మాయిల్ చే, ఇస్మాయిల్ చేత, లేకపోతే ఎలా పెట్టినా పర్లేదు, ఇస్మాయిల్ చే వ్రాయబడింది, వ్రాయబడింది. చూడండి, చే చేత లేదా బడు అనే ధాతు వచ్చా కాబట్టి దీనిని మనం కర్ణీ వాక్యంగా గుర్తుంచుకోవచ్చు. పన్నెండవ ఉదాహరణ, గాంధీజీ గారు ఉప్పు సత్యాగ్రహమును నడిపారు. ఇది కూడా నూట అరవై ఏడవ పేజీ నైన్త్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. చూడండి, గాంధీజీ గారు, ఇది మనకి కర్త అవుతుంది కాబట్టి కర్త ప్రధానంగా చెప్పబడింది. దీనిని మనం కర్ణీ వాక్యంగా రాస్తే ఉప్పు సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహం గాంధీజీ గారిచే, గాంధీజీ గారి చేత నడపబడింది, నడపబడింది. చూడండి, చేత అనే తృతీయ విభక్తి వచ్చింది, బడు అనే ధాతు వచ్చింది కాబట్టి దీనిని మనం కర్ణీ వాక్యంగా చెప్పుకోవచ్చు. పదమూడవ ఉదాహరణ, స్వామి వివేకానంద చికాగోలో గొప్ప ఉపన్యాసాలను ఇచ్చారు. ఇది కూడా నూట అరవై ఏడవ పేజీ నైన్త్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. చికాగోలో చూడండి, స్వామి వివేకానంద కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి దీనిని మనం కర్-, కర్తృవాక్యంగా చెప్పుకోవచ్చు. దీనిని కర్ణీ వాక్యంగా రాస్తే చికాగోలో, చికాగోలో స్వామి వివేకానంద గారి చేత, స్వామి వివేకానంద గారి చేత చేత ఉపన్యాసాలు ఇవ్వబడ్డాయి. ఉపన్యాసాలు ఉపన్యాసాలు ఇవ్వబడ్డాయి ఇవ్వబడ్డాయి. చూడండి, చేత బడు అనే చేత అనే తృతీయ విభక్తి, బడు అనే ధాతు వచ్చింది కాబట్టి దీనిని మనం కర్ణీ వాక్యంగా చెప్పుకోవచ్చు. చూడండి, పద్నాలుగో ఉదాహరణ, ఎల్లమ్మ పండ్లను అమ్మింది. ఇది మీకు టెన్త్ క్లాస్ ఇరవై నాలుగవ పేజీలో ఉన్నటువంటి ఉదాహరణ. చూడండి, ఎల్లమ్మ కర్త, ఇది మనకి కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి దీనిని మనం కర్తరి వాక్యం అంటారు. దీనిని ఈ వాక్యాన్ని కర్మణీ వాక్యంగా రాస్తే పండ్లు ఎల్లమ్మ చేత ఎల్లమ్మ చేత ఎల్లమ్మ చేత అమ్మబడ్డాయి అమ్మబడ్డాయి. చూడండి, కర్ణీ వాక్యంగా మారినప్పుడు తృతీయ విభక్తి చేరింది, బడు అనే ధాతు చేరింది కాబట్టి మనం కర్ణీ వాక్యంగా గుర్తుంచుకోవచ్చు. పదిహేనవ ఉదాహరణ, ఆమె బిడ్డను చదివించింది. ఆమె కర్త, కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి ఇది మనకి కర్తరీ వాక్యము అవుతుంది. దీనిని కర్ణ కర్మణీ వాక్యంగా మారిస్తే బిడ్డ ఆమె చేత చదివింపబడింది. బిడ్డ ఆమె చేత ఆమె చేత చదివింపబడింది చదివింపబడింది. చూడండి, బడు చేత తృతీయ విభక్తి వచ్చింది, బడు అనే ధాతు వచ్చింది కాబట్టి కర్ణీ వాక్యంగా పోల్చవచ్చు. పదహారుది, వైద్యుడు వైద్యం చేశాడు. చూడండి, వైద్యుడు కర్త, కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి ఇది మనకి కర్తృవాక్యం అవుతుంది. కర్ణీ వాక్యంగా రాస్తే వైద్యం వైద్యుడి చేత చేయబడింది. వైద్యుడు చేత చేయబడింది చేయబడింది.
ఇది కూడా ఇరవై నాలుగో పేజీ అండి, టెన్త్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. చూడండి, చేత అనే తృతీయ విభక్తి చేరింది, బడు అనే ధాతు వచ్చింది కాబట్టి దీనిని కర్ణవాక్యంగా గుర్తుంచుకోవచ్చు. పదిహేడవది, అతడు కండక్టర్ ఉద్యోగం చేశాడు. చూడండి, అతడు మనకి కర్త ప్రధానంగా చెప్పబడింది కాబట్టి దీనిని కర్తృవాక్యం అని అంటారు. కర్ణవాక్యంగా రాస్తే కండక్టర్ ఉద్యోగం అతనిచే చేయబడింది. చూడండి, కండక్టర్ ఉద్యోగం కండక్టర్ ఉద్యోగం ఉద్యోగం అతనిచే అతనిచే చేయబడింది. ఇది మనకి కర్ణి వాక్యం అవుతుంది. పంతొమ్మిదవ ఉదాహరణ, చంద్రుడు చల్లని వెన్నెలను ఇస్తాడు. ఇది మీకు నూట తొంభై రెండవ పేజీ నైన్త్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. చూడండి, చంద్రుడు ఇది మనకి కర్త అవుతుంది కాబట్టి కర్త ప్రధానంగా చెప్పబడే వాక్యాన్ని కర్తృవాక్యం అని అంటారు కాబట్టి ఇది మనకి కర్తృవాక్యం అవుతుంది. దీనిని కర్ణవాక్యంగా రాస్తే చూడండి, చంద్రుడు చేత చంద్రుడు చేత చల్లని వెన్నెల ఇవ్వబడుతుంది. చల్లని వెన్నెల వెన్నెల ఇవ్వబడుతుంది ఇవ్వబడుతుంది. చూడండి, ఈ వాక్యాల్లో చేత అనే తృతీయ విభక్తి చేరింది, అట్లాగే బడు అనే ధాతువు చేరింది కాబట్టి ఇది మనకి కర్ణి వాక్యం అవుతుంది. ఇరవయో ఉదాహరణ, రైతులు పంటలను పండిస్తారు. ఇది కూడా మనకి నూట తొంభై రెండవ పేజీ అండి, నైన్త్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. చూడండి, రైతులు కర్త, కర్త ప్రధానంగా ఇది మనకి చెప్పబడింది కాబట్టి కర్తరి వాక్యం అవుతుంది. దీనిని కర్ణి వాక్యంగా రాస్తే రైతుల చేత రైతుల చేత పంటలు రైతుల చేత పంటలు పండింపబడుతున్నాయి పండింపబడుతున్నాయి. చూడండి, చేత అనే తృతీయ విభక్తి చేరింది, అట్లాగే బడు అనే ధాతువు చేరింది కాబట్టి ఇది మనకి కర్ణి వాక్యం అవుతుంది. ఇరవై ఒకటవ ఉదాహరణ, చెట్లు ప్రాణవాయువును అందిస్తాయి. ఇది కూడా నూట తొంభై రెండవ పేజీ నైన్త్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. చూడండి, చెట్లు ఇది మనకి కర్త అవుతుంది కాబట్టి కర్త ప్రధానంగా చెప్పబడే వాక్యాలు కర్తృ వాక్యాలు అంటారు. దీనిని కర్ణి వాక్యంగా రాస్తే చెట్లు చేత చెట్లు చేత ప్రాణవాయువు అందింపబడుతుంది. ప్రాణవాయువు అందింపబడుతుంది. చూడండి, ఇక్కడ చేత అనే తృతీయ విభక్తి చేరింది, బడు అనే ధాతువు చేరింది కాబట్టి ఇది మనకి కర్ణి వాక్యం అవుతుంది. చూడండి, లాస్ట్ ఉదాహరణ, గోపి మొక్క నాటాడు. ఇది కూడా నూట తొంభై రెండవ పేజీ అండి, నైన్త్ క్లాస్లో ఉన్న ఉదాహరణ. దీన్ని చూడండి, గోపి కర్త, కర్త ప్రధానంగా రాయబడింది కాబట్టి దీనిని కర్తృవాక్యం అని అంటారు. దీనిని కర్ణి వాక్యంగా రాస్తే గోపి చేత మొక్క నాటబడింది. చూడండి, గోపి చేత మొక్క నాటబడింది. చూడండి, చేత అనే తృతీయ విభక్తి చేరింది, బడు అనే ధాతువు చేరింది కాబట్టి ఇది మనకి కర్మని వాక్యం అవుతుంది. ఇంతటితో మనకి కర్తరి కర్మని వాక్యాలు టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని ఉదాహరణలు కూడా చెప్పుకున్నాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే మీకు ఈ యొక్క ఛానల్ వీడియోస్ అన్నీ కూడా ఉపయోగకరంగా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.